చేస్తా.
ఏం సార్, మొన్న బ్లర్ వచ్చింది సార్.
అవును.
ఏం వద్దులేండి సార్.
మొన్న, అవును, మొన్న ఏమైందంటే అది తక్కువ దీంతో పెట్టినా సార్, అందుకు సరిగా కనపడలేదు అది. సంక్రాంతి శుభాకాంక్షలు. ఎవరు రాలేదేమో అనుకుంటే నేనే ఫస్ట్ వచ్చినాను ఈరోజు.
వచ్చింది.
ఫుల్ టీం వచ్చింది.
సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు. తమ్ముడు.
తమ్ముడు.
అక్క పేరు ఏం చెప్పు.
చెప్పు. ఏయ్, సిగ్గుపడకూడదు.
God bless you. చెప్పు అక్క పేరు. ఆ? వస్తానా సార్?
లేదు, అందరూ రాళ్ళ. ఏం లేదు.
ఓ పని చేయండి, ఇట్లా పట్టుకోండి రౌండ్గా.
రా సార్.
ఇటు పట్టుకో. ఆ పక్క తిరుగుదామా?
నేను వీడియో తీస్తాను సార్.
ఈయన పట్టుకో చెయ్యి. రౌండా లేకపోతే ఇంతేనా?
రౌండ్ సార్.
రా.
రౌండ్.
తీస్తాను. సంక్రాంతి వచ్చింది.
హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి.
కాలేజీ వెళ్తే మనం
పాట పెట్టు సంక్రాంతి.
పెట్టినారు, సౌండ్ రాదంతా.
మళ్ళీ చేద్దాం అదే. ఖర్చు లేదు కదా.
సార్, దగ్గర.
వాకింగ్ చేసేస్తాం.
ఓకే.
నేను వచ్చేళ్ళకి వాకింగ్ చేసేస్తాను.
కర్నూలులో దిగి కర్నూలులో ల్యాండ్ అవుతాను. ఇంకా ఎయిర్పోర్ట్ కాదు, 4 రోజులు ప్రతాపం చూపిస్తాను. కొత్త ఆయన. నేను మామూలుగా
రాస్తారు.
లేదు.
చూడు, అది చేసుకుంటే ఏ ప్రాబ్లం లేదు.
మదర్ లేక ఎన్నాళ్ళు అయింది సార్?
మదర్ 92లో చనిపోయింది.
92, ఓయ్, 30 ఏళ్ళు దాటిపోయింది.
సార్, ఎన్నేళ్ళకి?
కానీ ఆయన ఇన్నాళ్ళు ఉన్నాడంటే గ్రేటే సార్. తోడు లేకుండా ఆయన.
అదే కదా.
అబ్బా.
బాగా చేసినారు. అంటే బాగా చేసినారు.
సర్దుకుంది.
జాబ్ చేస్తుందా?
మంచిది సార్, అది చాలా మంచిది సార్. నమస్తే డాక్టర్ గారు.
Happy Sankranti sir. Thank you.
అదే నేను అంటే నీకు గిరాకులా ఏమంటారు కదా మీరు.
లే, వచ్చినా నిన్న, మొన్న వచ్చినా నిన్న.
అదే పొద్దున్నే వెళ్ళిపోయినా ఉంటే.
ఆహా, ఏమున్నాడు సార్ సూర్యుడు!
దాని ఎదురుగా పిలిచిపోయినాడు మా అన్న.
టేప్ పెట్టినారా?
ఆయన అనంత సైట్.
అనంత వెంకటరామరెడ్డి సైట్.
సూర్యుడు ఏమున్నాడు సార్!
చాలా రోజులే.
ఎంత సార్?
సూర్యుడు ఏమొచ్చినాడు చూడండి.
సూర్యుడు.
డైరీ తెస్తాను, శ్రీరాముడు డైరీ ఇచ్చాడు అందరికి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
డైరీలో రాసుకొని రండి.
హ్యాపీ సంక్రాంతి అన్న.
మహేంద్ర, హ్యాపీ
సంక్రాంతి.
ఒకరినొకరు వస్తున్నాం సార్, వరుసలో వస్తున్నాం.
అన్న, ప్రసాదం పంచండి.
సార్, వెంకటేష్ సార్, రైట్, ఓకే, వచ్చినారు.
తులసి ప్రసాద్ తులసి.
అయ్యప్ప స్వామి రేపు చేస్తారు రమణ శ్రీరాముడు వస్తాడంట.
ప్రసాదం.
రాను క్వాంటిటీ తగ్గిపోతుంది.
తగ్గి
కాల్చి పెరిగిందేమో సార్.
తినేవాళ్ళు ఎక్కువ.
క్వాలిటీ ఎట్లా ఉంది? క్వాలిటీ తగ్గుతాం.
తులసి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
మనవాడు తీసుకొచ్చినారు.
మీకు మీ మనవాడు ఇద్దరికి సంక్రాంతి శుభాకాంక్షలు. దిన్నమో డైరీ చేస్తాండి, ఈయనకు ఓన్కి లేదు.
అచ్చా అచ్చా.
ఈ రోజు మర్చిపోయి మీ అన్న ఇచ్చినాడు అందరికి.
డైరీలో.
కలిస్తే మీకు
బాగా తీపా సంక్రాంతికి.
బాగా సార్, బాగా బాగా తీసి.
మధ్యలో నిలబడుకోవచ్చు.
బాగా దిన్నం తీసి బాగా కాదా?
దగ్గర.
ఇట్లా.
కొమ్ములు వచ్చినాయే.
నవ్వురా నవ్వురా, ఎందుకు చెప్తావు? నవ్వు ఎందుకు అట్లా డల్గా?
నవ్వు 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 నవ్వు.
రాదా ఇది?
వాళ్ళక్క బాగానే అవుతా ఉంటుంది. శ్రీరామ్ సార్.
నేను డ్రాప్
ప్రసాదం ఎక్కువ ఉంటే ఇంత ఇంత ఇస్తాము, తక్కువ ఉందనుకో ఇంత ఇంత ఇస్తాము.
నా అని కూడా ఇచ్చాడు.
దీంట్లో గిల్లితే సరిపోతుంది.
ఇంకా తిరిగేదా లేకపోతే?
తిరిగేదే పండగ కొడతారు.
ఇది బట్టలు బాగా బాగుంది బాగా. బట్టలు ఇక్కడ.
అయ్యా, ఆడ తీయలేదు.
పోయి ఇప్పుడు వచ్చినావా? యాడ ఈడ హాస్పిటల్ పోతున్నా, హాస్పిటల్ పక్కన.
అది తీలే.
పోయినా.
కానీ నాకేనా ఎల్డోఫార్ వేసుకో టాబ్లెట్.
ఎల్డోపార్ వెంటనే పోతుంది.
సద్ద రొట్టెలు డైజెస్ట్ అయినట్లేదు సార్ మీకు.
ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్.
ఈ స్కూల్లో చదువుతున్నప్పుడు వచ్చిందే.
అదే మీరు చెప్పేది.
అది రిలీజ్ అయింది. నెట్ఫ్లిక్సా?
నెట్ఫ్లిక్స్.
నెట్ఫ్లిక్స్.
ఫ్లెక్స్ ఫ్లెక్స్.
చూసి చూసి లడి బయటపడింది. రివర్స్ వేస్తారు.
మొత్తం డబ్బులు షర్ట్లకే పెడుతున్నాడు ఈయన.
హెయిర్స్ గ్రోత్ తక్కువ ఉన్నప్పుడు డ్రెస్.
బాగుందంటే దీనికి కలర్ ప్యాంట్ వేస్తే మ్యాచ్ అవుతుంది, లేకపోతే రాదు.
తీసుకుంటాడు, ఎవరి దగ్గర కుట్టిస్తాడు? ఫుల్ అటెండెన్స్ మాది.
నిన్న 6 మందే నిన్న ఎవరు
ఆర్డర్ ఇచ్చిద్దాము.
ఎక్కడ సార్?
కేరళ వాడు విపరీతం ఉంటుంది. పొద్దున్న 4 గంటలకి తెరిస్తే నైట్ 10 అయినా కూడా బంద్ చేయడు.
జరుగుతూనే ఉంటాడు, తిప్పుతానే ఉంటాడు వాడు.
కేరళ వాడు సార్, కేరళ వాడు.
కేరళ వాడు.
ఇంటికి దగ్గరే అది. ఇంకా శ్రీనివాస్ హాస్పిటల్ అంటే ఇంటికి దగ్గరే కదా.
గోళీలు చేస్తారా? అది నువ్వు చెప్పేది ఆడ ఓల్డ్ టౌన్ లో.
ఓల్డ్ టౌన్ అది.
రామ్సాబ్
వణకం sir.
Team with auditor.
Okay okay sir, thank you.
With auditor sir.
Sankranti శుభాకాంక్షలు పెద్దలకి.
మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆయన హీరో వస్తున్నాడు, హీరో కూడా.
Happy Sankranti sir.
Thank you sir.
పూజ కూడా ఏదో చెట్టున్నాడు.
అయ్యా బొట్టు
కూడా అయిపోయింది
సార్.
సార్
నిన్నటి శుభాకాంక్షలు.
రేపటికి శుభాకాంక్షలు, రేపటికి కూడా శుభాకాంక్షలు సార్.
సార్ టిఫిన్ చేసే పోదామా?
సారు ఎవరంటే చెప్తాను, మన శివయ్య అల్లుడు సార్, పెద్ద అల్లుడు ఆయన. నిన్న కారు కొన్నాడు సార్, 30 లక్షలు పెట్టి కారు. ఆయన వెళ్ళిపోతున్నాడు
సార్. జనవరిలో పార్టీ అయితే
అయ్యయ్యో.
జనవరిలో మిస్ అయ్యిండే, జనవరిలో పార్టీ.
మీరు అడగాలి అంతే.
సార్ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికి.
ఒకసారి వచ్చిపోతావా ఇంటి గ్రౌండ్ లేకి?
అల్లరే అల్లరి.
నేను అయిపోయింది, రెండు అడ్డం ఉన్నాయి.
ముందు దీనిని మళ్ళీ ఫినిష్ 01512.
12 వచ్చింది ఇది.
వాళ్ళ ఇనిషియల్ సార్ డిఎస్ఆర్ డిఎస్ అందుకే డిఎస్ఆర్ అట్లా 0512
అట్లా పెట్టుకోవచ్చేమో. పేరంట సార్. హాయ్ నాన్న, all the best, happy Sankranti, God bless you.
thank you,
Happy Sankranti.
Happy Sankranti. ఇంకా ఫోటోలు దిగండి.
నాన్న 7 సీట్లే కదా ఇది.
ఎంత వచ్చింది ఆన్ రోడ్డు?
కానీ నిన్న మీ నాన్న కూర్చొని కారులో, ఈ పొద్దు నేను చూస్తాను.
Okay sir.
చూడండి, వా ఇస్తాడు రా, ఏయ్ ఇస్తాడు ఉండు. సార్ ఇలేదా దానికి? ఫస్ట్ ఇచ్చిరండి
కనపడుతుంది వెనకాల.
నిఖిలేష్.
ఎట్లా పెట్టినాడు వెనకాల బోల్ట్ కూడా లేదు.
డబుల్ బ్లాస్ట్
అట్లా పెట్టాడా?
డబుల్ బ్లాస్ట్ వచ్చేసింది.
ఎక్కండి సార్, రౌండ్ తిప్పుకెళ్దాం.
నిలేండి సార్.
అందరూ కూర్చోలేము కదా ఒకసారిగా, అందరూ ఒకసారి కూర్చోలేము.
సునీల్ భయ్యా పైకి.
మెయిన్ మెయిన్ అంతే.
అది డోర్ ఓపెన్ ఏం సార్? అది విండో ఓపెన్, అది విండో ఓపెన్.
విండో కాదు, roof.
Complete రూఫా?
Complete roof.
ఎండల కాలం మన ఊర్లో కావాలి.
డీజిల్ పెట్రోల్?
డీజిల్ సార్ది.
Doctor Rajasekhar.
Rajasekhar sir.
Drive mode auto కదా?
Rajasekhar sir.
Manual.
రాజశేఖర్ sir.
Manual best sir.
ఇంకోటి ఆటోమేటిక్ ఉందండి.
కానీ మనకు మాన్యువల్ అలవాటు అయిపోయి అట్లే పోతుంది.
కాదు, నువ్వు ఏ క్రియేట్ చేసి లోపల కూర్చొని పోతుంటే.
Okay sir.
అందరూ వచ్చేసేయండి సార్.
నీ బండి కొంత డ్రైవింగ్ ప్రాబ్లం సార్ నాకు.
అదా?
నువ్వు వెనకాల కూర్చోవచ్చు.
నేనా వస్తాను, వెనకాలకి వస్తాను.
అట్లా తగ్గింది సార్, అంతే తగ్గింది.
తగ్గించాను, తగ్గించాను, కార్లో ఉంది.
8 సార్.
అది భోజనం టైంకి పోతుంది. అంటే దాని వెనకాల ఉందా?
ఇప్పుడు చెప్పండి, చికెన్ ఎవరికి కావాలా, మటన్ ఎవరికి కావాలా, షవర్మా ఎవరికి కావాలా?
ఈరోజు సంక్రాంతి కాబట్టి అవన్నీ ఏం లేదు.
జఫ్రాని బిర్యానీ ఉంది సార్.
సంక్రాంతి.
సార్, నాగేంద్ర సార్.
సార్.
శేఖర్ రాలేదు, శేఖర్.
శేఖర్ వచ్చినాడు, వచ్చినాడు, వచ్చినాడు సార్.
ఫోటోలో రాలేదు.
అద్దో. Okay, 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 okay.
ఇట్లాంటిది తీయండి సార్, అన్న కోరిక మేరకు.
తీస్తాను సార్.
షర్ట్ తీసుకొని రప్ప ఈసారి.
తీస్తాను.
అది పోజ్ అది.
Okay, okay, okay.
Bouncer.
ఎంత మాట పాపం, అంతగా రెడీ అయితే బాగుంటుంది అంటే ఎట్లా సార్?
ఈ అద్దాలు భలే ఉపయోగపడుతున్నాయి అబ్బా అందరికీ. ఎక్కడ టీపీడాము?
రా సురేష్ అన్న.
ఇప్పుడే
ఏమైనా తీసుకోండి సార్.
అద్దాలు భలే ఉపయోగపడుతున్నాయి.
ఆహాహా.
నువ్వు ఆ పక్క పోయింటే బాగుండు, అందరికీ బాగుంది.
ఓకే.
ఉందిలే.
Super sir.
ఈ కార్లో పైన
ఫోటో తీయాలనా?
బిస్కెట్లు ఉన్నాయి, బన్నులు ఉన్నాయి.
బిస్కెటే మేలు, ఆ బన్ను అంత పెద్ద.
బన్నులు అనకూడదు, తిట్టకూడదు మాట.
ఏందా బండగుడ్లు బండలు కింద అనుకుంటా.
2 2 4 6 8 10 11 ఉన్నాయి.
అట్లా కాదు.
10 చెప్దామా?
4 2 6 10 11.
11. ఏమన్నా?
సార్ మీరు
వైసీపీ ఎమ్మెల్యేలు 11 మంది.
ఏం సార్ 11 ఏడపోయినా 11 వస్తుంది.
బిస్కెట్ తీసుకుంటాంలే, ఆ బన్నులన్నీ వద్దు.
లేదు,
Cricket players 11. Reddamma దగ్గరికి పోదాం డాక్టర్ మేము.
అట్లా హోటల్ పోదామనండి. అయిపోయింది నా. ఎప్పుడైతే నిన్న చింతల వెంకటస్వామి పోయి అన్నని చింతలు వదిలేసి వచ్చినారో.
సార్ ఎక్కడ పోయినాడు?
నిన్న పోయినా కదా.
లేదు, కడప.
ఒంటిమిట్ట, ఒంటిమిట్ట.
దేవుని
దేవుని కడప, మళ్ళా ఒంటిమిట్ట.
ఆలూరు కోన.
ఆలూరు కోన.
మన
కొద్దిగా ఇంట్లో కుళాలు అవన్నీ తినలేవు.
Okay, no problem.
కింది
ఒకటి కొంటారు సార్ ఇండియాలో.
టెస్లా.
అది ఒకటి చేసుకుంటారు టౌన్ లో. ఇక్కడ అనంతపూర్ అట్లా దాకా
ఢిల్లీ అనంతపురం ఇండియాలో ఇచ్చిన.
అనంతపూర్ ఇల్లే.
వాడు తెచ్చుకుంటాడు అంతే తప్ప.
అట్లా అవుతు అవతల నుంచి.
పేడ్ చేస్తారు కదా, ట్యాక్స్ పేడ్ చేసుకుంటారు.
ట్యాక్స్ పే చేసుకున్నారు.
అట్లా వాళ్ళు ఉన్నారు. ఆ ట్యాక్స్ పేడ్ అనంతపూర్లో ఉన్నారు అట్లా వాళ్ళు.
లేదు, పూణే, ముంబైలో.
ఒక ఫోటో తీస్తాను, అట్లే ఉండండి సార్.
ముంబైలో తెచ్చారు.
డబ్బు దండిగా ఏం లెక్క.
వీడియో అయితే
ఫుల్ అయిపోయింది, దాంట్లో పట్టదు ఇంకా.
పట్టదు, అందుకే మరి స్పాన్సర్ చేయమంటున్నాను, అది పట్టడం లేదు.
2013లో చేస్తాం.
2013ఆ? Okay, thank you.
కాదు, ఎంత కూలింగ్ గ్లాసెస్ పెట్టినా neelakanta sir, ఎంత కూల్, ఎంత కూలింగ్ ఎవరు ఫోటో తీశారు?
చుట్టూ చూస్తారు.
ఎవరప్పా ఫోటో తీశారు అంటారు.
Sir, okay okay sir. ఆ పక్క ఈ పక్క సార్.
ఎస్కార్ట్ వస్తుంది ఇప్పుడు నీకు, ఎస్కార్ట్ పంపిస్తున్నారు.
నీడ వచ్చింది సార్.
నాన్న.
కదా, రోడ్ల మీద రాలేదు సార్, సన్ ఎక్కువ పడుతున్నట్టుంది సార్.
ఏంటంటే గడ్డం తీసుకోలేదు.
ఏమి జనాలు, అబ్బబ్బబ్బబ్బ, ఏమి జనాలు అటు చూడు.
అబ్బా, ఏమంటే గడ్డం తీసుకోలేదు ఆయన.
చెవిలో పెట్టుకో.
నేను అందేయాలి, మేము అందేయాలి నీకు.
కాబోయే ఎమ్మెల్యే.
మేము అందేయాలి.
Producer sir.
అన్న.
Okay sir, okay sir, okay sir, okay sir.
అబ్బా, జనాలు
వారే వా, వారే.
కాదు, ట్రాఫిక్ బంద్ అయింది. నిన్న రాలే కదా.
మీరు లేకపోతే ఇదంతా ఉండదు మళ్ళా. అది కూడా ఉంది.
ఏమంటే సార్ బాబాటి కోసం రెస్పెక్ట్ ఇచ్చినాడు.
ఇంకొక ఆయన ఒక అబ్బాయి కోసం వచ్చినాడు, వాళ్ళ బాబాయ్.
ఇంకా మీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు అబ్బాయి, డామినేషన్ మీదే ఎక్కువ.
బాబు బామర్దులు అయిపోయినారు ఉన్నట్టు.
బాబు బాబాయ్. మీరు 5 మంది ఉన్నారబ్బా.
ఆ పాప
వచ్చినందుకు.
Thank you, thank you.
రావడము కారు.
బయలుదేరండి, బయలుదేరు.
ఏయ్, వెళ్ళు.